దేశంలో మతోన్మాదాన్ని ఎదుర్కోవడానికి ప్రజాస్వామిక లౌకిక శక్తులు ఏకం కావాలి అని సీపీఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ పిలుపునిచ్చారు. బుధవారం స్థానిక సీపీఐ కార్యాలయంలో మూడు రోజుల సీపీఐ జిల్లా స్థాయి కార్యకర్తల వర్క్ షాప్ ప్రారంభమైంది. రైతు సంఘం జిల్లా అధ్యక్షులు పంతం నాగేశ్వరరావు అధ్యక్షత వహించారు. ముందుగా సీపీఐ జిల్లా కార్యదర్శి మూడు రోజుల వర్క్షాప్ వివరాలు వెల్లడించారు. అక్కినేని వనజ మాట్లాడుతూ ఈ సమాజంలో పౌరులందరికీ సమాన అవకాశాలు, హక్కులు లేవని, అత్యధిక వర్గాల వారు తమ శ్రమతో బతుకుబండి నడపడం కష్టంగా ఉందన్నారు. ఈ దోపిడీ నుండి శ్రామిక వర్గం విముక్తికి పార్టీ కార్యకర్తలు సైద్ధాంతికంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. రాజకీయ బోధన అనేది సిద్ధాంత పోరాటంలో అంతర్భాగంగా ఉండాలన్నారు. మార్క్సిస్ట్ తత్వశాస్త్రం మూలసూత్రాలు అనే అంశంపై ప్రొఫెసర్ రాజుబాబు మాట్లాడారు. దోపిడీ అంటే ఏంటి, వివిధ రూపాల పరిష్కార మార్గాలు అనే అంశంపై ప్రొఫెసర్ కె వెంకటరమణ మాట్లాడారు. ఈ వర్క్షాప్లో పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు కొండలరావు, కె జ్యోతిరాజు, కె శ్రీనివాస్, చింతలపూడి సునీల్, సప్పా రమణ తదితరులు పాల్గొన్నారు.
పోలవరం ఇష్యూ వస్తే పోలవరం ఇష్యూ మీద కార్యక్రమాలు చేస్తారు. కానీ ఆ పోలవరం ఇష్యూలో విశ్లేషించడమే కాదు, ఈ సమాజాన్ని మార్చాలి. అంతకుముందు ఎవరు అన్నా ఈ మాట ఉన్నటువంటి సమస్య ఏంటి, దాన్ని గవర్నమెంట్ ఏ రకంగా దాన్ని అవరోధాలు కల్పిస్తా ఉంది, దాన్ని మనం ఏమడుగుతున్నాము అని లోతుగా వెళ్ళి దాన్ని దాన్ని ఈ సమాజాన్ని మార్చాలి. ఆ మార్పుకి అనుగుణంగా మనకు ఒక సిద్ధాంతం కావాలి, మనకు ఒక ప్రణాళిక కావాలి అని చెప్పి స్టడీ చేసేటువంటి దాని గురించి తెలుసుకునేటువంటి పరిస్థితిని మన కామ్రేడ్స్, మన కార్యకర్తలు ఉంటారు. అందుకనే భారతదేశంలో చాలా వైవిధ్యాలతో ఉన్న